హలో అండి, బాగున్నారా? ఈరోజు నేను కువైట్లో రాత్రిపూట ఆశ అంటే డిన్నర్ ఎలా చేస్తారో ఒకసారి వీడియో పెడతాను, చూడండి. ఈ ఉల్లగడ్డ చిప్స్ అండి, దీన్ని కువైట్లో బొతాతా అంటారు. ఉల్లగడ్డ చిప్స్ పొడుగు పొడుగ్గా మనం కట్ చేసుకొని నీళ్ళలో బాగా కడిగేసి పక్కన తీసి పెట్టుకొని ఒక పెనం మీద ఆయిల్ వేడైన తర్వాత ఈ ఉల్లగడ్డ చిప్స్ అంతా దాంట్లో వేసుకోవాలండి. దాంట్లో వేసేసుకొని బాగా ఎర్రగా డీప్ ఫ్రై అయ్యే వరకు మనం వేయించుకోవాలి. ఇవి పొయ్యి మీద ఏగుతా ఉంటే పక్కన మనం ఏం చేద్దామంటే చికెను చికెన్ బర్గర్ అంటారు, స్టార్ అంటారు. వీటిని రెడీ అన్నీ రెడీ అయ్యి ఉంటుంది. దీన్ని వచ్చేసి మైక్రోలో పెట్టేద్దాము. చిన్న మైక్రో అండి, ఇదో దీంట్లో పెట్టేసి పెట్టేసినామంటే దీంట్లో ఆయిల్ ఏం అవసరం లేదండి. దాంట్లో పెట్టేస్తే మనం నెంబర్ పెట్టేసినాం అనుకో, మనం ఒక్కొక్క వంటకు ఒక్కొక్క నెంబర్ ఉంటుంది. నెంబర్ పెట్టేసినామంటే దాని అంతకు అది అయిపోతూ ఉంటుంది, దాంతో మనకు పని లేదు. ఇప్పుడు ఉల్లగడ్డ చిప్స్ రెడీ అయిపోయింది. దీన్ని తీసేసి మనం ప్లేట్లో సర్వ్ చేసుకున్నాము. అన్నీ ఈ విధంగా బాగా ఎర్రగా వేపుకోవాలండి. సింపుల్గా తినేస్తారండి. కొంతమంది ఎక్కువ ఎక్కువ వంటలు తింటారు, కొంతమంది తక్కువ వంటలు తింటారు. ఆ చికెన్ కూడా మనం ఆయిల్లోనే వేయించుకోవచ్చండి. కాకంటే పెద్దోళ్ళు ఏంటంటే వాళ్ళు లావుగా ఉంటారు కాబట్టి డ్రై ఫ్రై నూనె లేకుండా కావాలంటారు. అప్పుడు అట్లా చేసేసినాం అనుకుంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. చూడండి, దీంట్లో ఆయిల్ అనేది ఉండదు. ఈ విధంగా పెట్టేసి కెచ్చప్, మైనీజు అవి పెట్టేసి మనం ఇచ్చేసినామంటే ఇంక పెప్సీ, సెవెన్ అప్ ఏదో ఒకటి వాళ్ళు తాగుతారు కాబట్టి రాత్రిలో టీలు అవసరం ఉండదు. ఓకేనండి.